కానీ కాంగ్రెస్ పార్టీ ఒక అస్పష్టమైనటువంటి పార్టీ. ఇక్కడ బాధాకరమైనటువంటి పరిణామం ఏంటంటే, దేశంలో ఇంత సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి పార్టీ అంత భావదారిద్ర్యంతో, అంత అస్పష్టతతో వాళ్ళు ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలు ఏంటి, తెలంగాణ వచ్చింది, కేసీఆర్ గారి పాలన బాగుంది, అనేక కార్యక్రమాలు అమలైనాయి, కాంగ్రెస్ పార్టీ ఇంకెక్కువ ఇస్తానంటుంది కదా, ప్రజలు కోరుకోవడంలో తప్పలేదు. వాళ్ళకు గతం కంటే మెరుగైన పరిస్థితులు బీఆర్ఎస్ ఆవిష్కరిస్తే కాంగ్రెస్ పార్టీకి సుదీర్ఘమైన చరిత్ర ఉన్నది కాబట్టి ఇంకా గొప్పగా ఇస్తుంది కావచ్చు అనేటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నమ్మిండ్రు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసం మనం చూస్తా ఉన్నాం. అధికారంలోకి వాళ్ళు వచ్చిండ్రు, ఏం చెప్పిండ్రు? అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేస్తూ ఉన్నారు. కొన్నిటి విషయంలోనైతే వాళ్ళు 5 సంవత్సరాలకు సంబంధించినటువంటి హామీలు ప్రణాళిక, 100 రోజులకు సంబంధించినటువంటి హామీలు ప్రణాళిక, కొన్ని అయితే వచ్చినటువంటి 24 గంటలలో 48 గంటలలో అమలు చేస్తామన్నటువంటి హామీలు కూడా చూస్తున్నాం ఈరోజు. అందుకనే పవర్లోకి ప్రజలు గెలిపిస్తారు, కానీ ప్రజలు గెలిపించినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకొని వాళ్ళ జీవితాల్లో మార్పు తెచ్చి ఇంకా ఆశపడడం ద్వారా అవకాశం కోల్పోయింది బీఆర్ఎస్.
అంటే మీరు రైట్.
ప్రజల్ని నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈ 17-18 మాసాల కాలంలో ఎటువంటి దయనీయమైనటువంటి పరిస్థితుల్లోకి మళ్ళీ తెలంగాణ సమాజాన్ని నెట్టివేసిండ్రు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ నిర్వాహకం. ఆయన మాటలలోనే చూస్తున్నాం.
కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చి ఉంటే బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చేది అని వినిపించింది. నిజంగా అట్లా జరుగుంటే ఒకవేళ అధికారంలోకి వస్తుండేనా?
ఆ రోజు మేము పోటీ చేసేనాడు మాకున్నటువంటి ప్రజాస్వామ్యంలో ఎప్పుడు 119 నియోజకవర్గాల తెలంగాణలో కానీ 540 పైన లోక్సభలో కానీ పార్టీలు అన్ని సీట్లకు పోటీ చేస్తే అన్ని సీట్లు కూడా గెలవాయి. అధికారంలోకి రావడం రాకపోవడం ఒక భాగం అయితే, పోటీ చేసినటువంటి ప్రతి సీటు కూడా ఏ పార్టీ కూడా గెలవదు. సరే, ఒక చర్చ మాత్రం ఉండే కొందరు మారిస్తే బాగుండు అని. కానీ మాకు ఆ రోజు ఉన్న విశ్వాసం ఏంటంటే 100 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, 20-30 మంది దెబ్బ తగ్గినా మళ్ళీ డెఫినెట్గా 70-80 మందితోనైనా అధికారంలోకి వస్తాం అనేటువంటి నమ్మకం ఆ రోజు పార్టీకి ఉండే.
మెయిన్గా కేసీఆర్ పరిపాలన పైన వ్యతిరేకత రావడానికి కారణం ఏమై ఉండొచ్చు అని చెప్పేసి మీరు అనుకుంటారు?
అది పరిపాలన మీద వ్యతిరేకత కాదు, ప్రజల్ని నమ్మించడంలో కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయింది.
అంటే కేసీఆర్ కూడా కొన్ని సందర్భాలలో గద్దర్ లాంటి వాళ్ళు వచ్చినప్పుడు కూడా, లేకపోతే ఇతర ఇతర కార్యక్రమాలను కొంతమంది మహమ్మద్ అలీ లాంటి వాళ్ళు, ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు మర్రిపోవడం కావచ్చు ప్రగతి భవన్కి వచ్చి, ఇవి కొంచెం ఏమన్నా ఇబ్బంది వాతావరణం కలుగజేసిందంటారా?
కేసీఆర్ గారితో సన్నిహితంగా పనిచేసినటువంటి వాళ్ళల్లో నేను కూడా ఒక ఆయన. కొందరికి ఆ పరిస్థితి ఎదురైందంటే మరి మాకు కూడా కావాలి కదా. ఇప్పుడు తను ముఖ్యమంత్రి వ్యక్తి కాదు కదా.